గోకులం జ్యువెలర్స్ ఇరవై వేలకు మించి కొనుగోలుకి గోల్డ్ కాయిన్, డైమండ్స్ కి ఐదు వేల ఆఫర్, ఎలక్ట్రిక్ బైక్ గెలుపొందే గొప్ప అవకాశం.
అల్లూరి జిల్లాలో జంట హత్యలు తీవ్ర కలకలం రేపుతున్నాయి. భార్యాభర్తల మధ్య వివాదం రెండు నిండు ప్రాణాలను బలి తీసుకుంది. భార్యాభర్తల మధ్య వివాదం ఇద్దరిని చంపడం ఏంటి అనుకుంటున్నారా? ఎస్, అక్కతో గొడవ పడుతున్న బావను వారించినందుకు గాను బావమర్దులు ఇద్దరినీ కూడా అత్యంత పాశవికంగా బారిసే, అంటే ఒక కత్తి లాంటిది. వీళ్ళు గిరిజనులు కాబట్టి వాళ్ళు అక్కడ కొండ ప్రాంతంలో ఏదైతే పంట పొలాలు పనులు చేయటానికి ఉపయోగించేటటువంటి బారిస లాంటి, అంటే ఒక కత్తి లాంటిది ఉపయోగించి ఇద్దరినీ కూడా అతి పాశవికంగా పొడవటంతో ఇద్దరూ అక్కడికక్కడే చనిపోయినటువంటి ఘటన ఒక్కసారిగా జీకే వీధి మండలం చింతపల్లి క్యాంపులో అయితే గనక తీవ్ర విషాదం నెలకొంది. గ్రామస్తులంతా ఒక్కసారిగా షాక్ అయిపోయారు. అయితే చింతపల్లి క్యాంపులో బంధువులు ఒకరు చనిపోవడం వల్ల ఈ విశాఖపట్నంలో ఉంటున్నటువంటి రాజు, అలాగే వేరే ప్రాంతానికి చెందిన అక్కడ ఉంటున్నటువంటి కృష్ణ అనే వ్యక్తులు కూడా ఈ చింతపల్లి క్యాంపు ఆ ఏరియాకి వెళ్ళడం జరిగింది. అయితే ఆ బంధువు సంబంధించినటువంటి అంత్యక్రియలు అయిపోయిన తర్వాత ఈ ఎవరైతే గెన్ను అంటే బావ, ఇద్దరు బామర్దులు కృష్ణ, రాజు మొత్తం ముగ్గురు కలిసి సీలేరు దగ్గర వాళ్ళు మద్యం సేవించడానికి వెళ్ళారు. తిరిగి ఇంటికి వచ్చిన తర్వాత ఈ గెన్ను ఎవరైతే ఇప్పుడు మృతుల యొక్క బావ ఉన్నారో ఆ గెన్ను ఆ వాళ్ళ భార్యతో తగువ పడుతూ ఉండడం వల్ల ఇద్దరు కూడా వారించారు. ఎందుకు బావా మా అక్కను కొడుతున్నావు అని అడిగినందుకు ఒక్కసారిగా కోపోద్రిక్తుడైనటువంటి ఆ బావ తన సొంత బావమర్దులే నన్ను ప్రశ్నిస్తున్నారు అనేటటువంటి ఆలోచన కూడా లేకుండా ఒకవైపు మద్యం మత్తు, మరొక వైపు కోపోద్రిక్తుడైనటువంటి ఆ గెన్ను ఇద్దరిని కూడా అత్యంత దారుణంగా ఆ కత్తితో, అంటే దాన్ని ఆ వెపన్ని బారిసే అంటారంట, సో దాంతో పొడిచి చంపడం వల్ల వాళ్ళిద్దరూ కూడా అక్కడికక్కడే చనిపోయారు. ఇంకొక వ్యక్తి తీవ్రంగా గాయపడడం వల్ల అతన్ని నర్సీపట్నం ఏరియా ఆసుపత్రికి తరలించారు. ఇప్పుడు అత్యవసర చికిత్స నిమిత్తం మెరుగైన ట్రీట్మెంట్ కోసం కేజీహెచ్కి అయితే తరలించడం జరిగింది. ఇక్కడ ఒక్కసారిగా గ్రామస్తులంతా కూడా అప్పటి వరకు ఒక విషాదకరమైన ఘటన అక్కడ జరిగింది. ఒక వ్యక్తి చనిపోవడం వల్ల ఆ అంతిమ కార్యక్రమాలకు హాజరై ఇక్కడ ఇంకో ఇద్దరు ఇలా చనిపోవడం అనేది చాలా బాధాకరమైన విషయం. అది కూడా అక్కతో ఎందుకు గొడవ పడుతున్నావు బావా అని అడిగినందుకు అదే పాపమా అన్నట్టుగా ఇప్పుడు గ్రామస్తులు చర్చించుకుంటున్నారు. ఇక్కడ చూడొచ్చు, సొంత బావ బామర్దుల మధ్య ఇంత గలాటా జరిగింది, ఘర్షణ జరిగింది. అది కూడా వీళ్ళు మద్య మత్తులో ఉండటం వల్ల అసలు కాన్షియస్లో లేనటువంటి పరిస్థితి అని చెప్పాలంటే స్పృహ కోల్పోయారా కనీసం. ఇది మేమంతా ఒక కుటుంబ సభ్యులు, మా బావ బామర్దులు అంటే ఒక అన్నదమ్ముల్లాగా మెలగాల్సిన వాళ్ళం. అలాంటిది ఒకరికొకరు ప్రశ్నించుకుంటున్నారంటే ఖచ్చితంగా వాళ్ళ అక్కని ప్రతిసారి కూడా తాగి వచ్చి కొట్టడం తిట్టడం చేస్తున్నారు కాబట్టి ఇప్పుడు వాళ్ళ కళ్ళెదుటే తమ బావ అక్కని ఆ రకంగా తిడుతూ గొడవ పడుతూ కొట్టడం చేయడం వల్ల వీళ్ళిద్దరు కూడా ప్రశ్నించారు. ఈ ప్రశ్నించడమే పెద్ద నేరమైపోయినట్టుగా ఆ బావ గెన్ను ఎవరైతే ఉన్నారో అత్యంత పాశవికంగా వీళ్ళిద్దరినీ పొడిచి చంపేసిన ఘటన
సుమారు పదకొండు గంటల ప్రాంతంలో ఇక్కడ కొంతల గెన్ను అనే ఎక్యూజ్డ్ వాళ్ళ ఇంటికే వాళ్ళ బామర్దులు ఇద్దరు రావడం జరిగింది ఒరిస్సా నుంచి. వాళ్ళకి వాళ్ళకి మధ్యలో మాట మాట పెరిగి ఈ వంటల గెన్ను అనేవాడు వాళ్ళ భార్యని కొడుతున్నాడు అని ఆ బామర్దులు మా అక్కను ఎందుకు కొడుతున్నావు అని చెప్పి అడగడంతో మాట మాట పెరిగి ఈ గెన్ను అనేవాడు వాళ్ళ ఇద్దరు బామర్దుల మీదను కూడాను ఇంట్లో నుంచి బల్యం తెచ్చి ఒక ఒక వ్యక్తికి గుండెల్లోన ఇంకో వ్యక్తి పొట్టలోన పొడవడం కారణంగా ఇంజరీస్ కారణంగా ఇక్కడ స్పాట్లోనే చనిపోవడం జరిగింది. అలాగే పక్కింట్లో ఉన్నటువంటి రాజు అనే ఆయన కూడాను, కిమిట రాజు అనే ఆయన కూడా వీళ్ళ మధ్య విడ విడిపించడానికి వస్తే ఆయన కూడాను ఈయన పొడవగా చేయి మీదను బలమైన గాయం అయ్యింది. ఆయన్ని కేజీహెచ్ హాస్పిటల్లో ట్రీట్మెంట్ పొందుతున్నాడు. ఈరోజు క్లూస్ టీము ఇక్కడికి రావడం జరిగింది. క్లూస్ టీం వచ్చి సాక్ష్యాలను సేకరించడం జరిగింది. అలాగే మేము కూడా ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ చేసాం. ఎక్యూజ్డ్ ప్రస్తుతానికి పరారీలో ఉన్నాడు. ఎక్యూజ్డ్ కోసం కూడా మేము గాలింపు చేస్తున్నాం.
ఎంత బాధాకరమైన విషయం. ఎందుకంటే జంట హత్యలు ఒక్కసారిగా ఏజెన్సీ ప్రాంతాన్ని తీవ్ర విషాదంలో ముంచాయని చెప్పొచ్చు. ఈ మధ్య కాలంలో మనం చూస్తున్నాం ఎక్కువగా ఆర్థిక పరమైనటువంటి విషయాలు, వివాహేతర సంబంధాలు, ఇలా కోపంలో కక్ష పెంచుకోవటం, అసలు ఏం చేస్తున్నారో విచక్షణ కూడా కోల్పోయి ఒక్కసారిగా మనుషుల మీద దాడి చేయటం, ఆ దాడే ఇప్పుడు పూర్తిగా ఇద్దరు ప్రాణాలను తీసుకుందని చెప్పొచ్చు. అంటే వాళ్ళని చంపేస్తాను, లేకపోతే నేను ఈ కత్తితో ఇంత ఈ పొడవడం వల్ల వాళ్ళు చనిపోతారు అంటే నా భార్యకు సంబంధించిన ఇద్దరు తమ్ముళ్లను నేను చంపుతున్నాను అనేటటువంటి ఆలోచన కూడా లేకుండా అంత విచక్షణ రహితంగా ఒక క్రూరత్వంతో వ్యవహరించిన తీరు ఇప్పుడు చాలా బాధాకరం. ప్రతి ఒక్కరు కూడా ఇప్పుడు ఆ వ్యక్తి ఎవరైతే ఉన్నారో అతన్ని పూర్తిగా తిట్టిపోస్తున్నారు. ఎందుకంటే ఇంత బాగా చూసుకుంటారు ఇద్దరు బామర్దులు కూడా, అక్క అంటే మంచి అభిమానం, ప్రేమ, ఆ ఆ ప్రేమ వల్లే వీళ్ళిద్దరు కూడా బావ మారుతాడేమో అని అడిగే ప్రయత్నం చేశారు. అంతేగాని బావ చేతిలోని ఇద్దరు ప్రాణాలు కోల్పోతారు అని అనుకోలేదు. ఒక్కసారిగా మొత్తం ఆ ఊరు ఊరంతా చింతపల్లి క్యాంపులో అయితే విషాదకర ఛాయలు అలముకున్నాయి. పోలీసులు ఇమీడియట్గా సంఘటనా స్థలానికి కూడా చేరుకున్నారు. సో హుటాహుటిన ఎవరైతే ఈ దాడిలో గాయపడినటువంటి వ్యక్తి పూర్తిగా అతను కూడా తీవ్రమైనటువంటి బ్లడ్ తీవ్ర ఇంజ్యూర్ కావడం వల్ల అతనికి కూడా తీవ్రమైన రక్తస్రావం జరిగింది. ఇమీడియట్గా అతని ప్రాణాలు కాపాడే క్రమంలో స్థానికంగా ఉన్నటువంటి ఏరియా హాస్పిటల్కి తరలించారు. ఆ తర్వాత అత్యవసర చికిత్స నిమిత్తం కేజీహెచ్కు కూడా తరలించడం జరిగింది. ఏదేమైనా చాలా బాధాకరమైన విషయం అని చెప్పుకోవచ్చు. అప్పటి వరకు బావతో కలిసి బామర్దులిద్దరు కూడా ఏదో సరదాగా మందు తాగుతున్నాం, ఎంజాయ్ చేస్తున్నాం అనుకున్నారు. కానీ ఆ తర్వాత వాళ్ళ ప్రాణాలు పోతాయని పాపం వాళ్ళు కూడా ఊహించలేదు. ఇక్కడ మనం చెప్పుకోవచ్చు, మద్యం మత్తులో మద్యం ఒక రాక్షసు లాంటిది.
ఆ సమయంలో వీళ్ళు ఎంత విచక్షణ కోల్పోతున్నారో ఈ ఘటన ఒక ఉదాహరణ కూడా చెప్పొచ్చు. ఎందుకంటే నార్మల్గా ఒకవేళ వాళ్ళు ఈ మద్యం సేవించకుండా ఉండి నార్మల్గా అడుగుంటే గనక మాటకు మాట లేకపోతే చిన్న చిన్న దాడి అంతవరకు వెళ్ళునేమో, కానీ ముగ్గురు మద్యం మత్తులోనే ఉన్నారు. ఇక్కడ ఆలోచించాల్సింది గెన్ను అనే వ్యక్తి ఒక అంటే పెద్దని పాత్ర అంటాం జనరల్గా ఇంట్లో బావ అనే ఒక పా ఏదైతే ఉంటారో అది ఒక బాధ్యతమైనటువంటి వ్యక్తి. ఎందుకంటే మిగతా తన భార్యకు సంబంధించినటువంటి చెల్లెళ్ళు కానీ లేకపోతే అక్కని కానీ లేకపోతే అన్నదమ్ముళ్ళు కానీ అంతే రెస్పెక్ట్గా ప్రేమగా ట్రీట్ చేయాల్సినటువంటి వ్యక్తి ఇక్కడ ఇద్దరు ప్రాణాలు, బామర్దుల ప్రాణాలు తీసుకోవడం తీసేయటం చాలా బాధాకరమైన సంగతి. ఏదేమైనా కూడా ఒక దురదృష్టకరమైన సంఘటన అనే చెప్పాలి. అప్పటికే ఒక విషాదమైనటువంటి కార్యక్రమానికి హాజరైన వాళ్ళు ఇలా ప్రాణాలు కోల్పోతారు. అది సొంత బావ చేతిలోనే తమ ప్రాణాలు కోల్పోవటం అనేది చాలా దురదృష్టకరం.
ఏం జరిగిందమ్మా?
అసలు వీళ్ళు వచ్చారక్క మా మాయ వాళ్ళు. వస్తే ఏమో బాగానే మా మాట్లాడి కలుసుకొని అందరూ, అంటే మా ఊర్లో చింతపల్లి క్యాంప్లో ఉంది కదా కింద చింతపల్లి క్యాంప్ పక్క వీధిలోనే ఒకరు చచ్చిపోయారు, మా మామ వాళ్ళ అత్తగారు. చచ్చిపోతే వచ్చారు. వస్తేమో బాగానే కలిసి బాబా వాళ్ళు బాగానే కలిసి మందు తాగారు. తాగిన తర్వాత వాళ్ళు గొడవ ఏటైందో నాకు కూడా తెలియదు, నేను బయట ఉన్నాను, ఇంటి బయట ఉన్నాను. వీళ్ళేమో మా అమ్మ వాళ్ళందరూ ఇంటి లోపల ఉన్నారు. అలా అలా గొడవలు వేసి ఇంకా నాకు కూడా తెలియదు పొడిస్తాడు.
ఏటితో పొడుచుకున్నారు?
చాకులతోనే.
చాకులా?
అలా పొడుచుకున్నారు గొడవలు.
ముగ్గురునా? ముగ్గురు గొడవ వచ్చిందా? ఇద్దరికి వచ్చిందా?
ముగ్గురికి.
ఒకరికొకరు పొడిచేసుకున్నారు.
అంటే పొడిచేసుకోవడం అంటే ఆడే పొడిస్తాడు మా నాన్న.
ఎవరు?
అలా.
నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది?
ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతుంది.
మళ్ళీ మళ్ళీ ఎన్నికలు అనగానే చాలా విరక్తి కలుగుతున్నది.
మంచి అనిపిస్తుంది కదా, లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది.
ట్రాఫిక్ అసిస్టెంట్స్ గా నియమించిన ట్రాన్స్జెండర్స్ అందరితో సాల్యూట్ చేయించుకుంటున్నారు.
ఫుడ్ డెలివరీ ఇవ్వటానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పై
కళ్ళ ముందు పిల్లని కొట్టి.